శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సతీమణి రిషితారెడ్డి మాట్లాడుతూ నందమూరి తారక రామారావు టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్ఫూర్తి అని తెలిపారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి నడుస్తున్నారని తెలిపారు. ఎన్టీఆర్ లక్ష్యమే ధ్యేయంగా పేదవారికి సొంత ఇంటి కల, యువతకు ఉద్యోగాలు కల్పించే దిశగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. పార్టీ కార్యకర్తలకు అండదండగా ఉంటామని మహానాడులో చంద్రబాబు నాయుడు పేర్కొన్నారని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మునిరాజు నాయుడు, సుబ్బయ్య, షాకీర్ అలీ, సాజిక్, అస్మత్, సుబ్రహ్మణ్యం రెడ్డి, బషీర్, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ గారు నూట రెండో జయంతి సందర్భంగా ఆ, అక్కడ కడపలో మహానాడు జరుగుతుంది. ఇక్కడ మనం కాళహస్తిలో ఆ ఎన్టీఆర్ గారికి పాలాభిషేకం చేసి ఆయన మనకి ఎన్నో, ఆయన ఒక స్ఫూర్తి మన అందరి తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం కుటుంబానికి. ఆయన ఆశయం పట్ల మనం ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు కానీ, మామగారు కానీ, సుధీర్ గారిని ఆ ఆయన స్ఫూర్తి తీసుకొని ఇన్నేళ్ళుగా పాలన చేస్తున్నారు. ఆయన ఒకటి ఎన్టీఆర్ గారి లక్ష్యం ఏంటంటే పేదోళ్ళకి ఇల్లు, ఫుడ్కి, దాని తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చి ఉద్యోగాలకి ఏం కొరత లేకుండా ఉండాలని బాబు గారు, లోకేష్ అన్న కూడా ఇప్పుడు ఆ మంచి కంపెనీలు తీసుకొస్తున్నారు. అన్ని రకరకాల దగ్గర తిరిగి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి మనకి ఇక్కడ లోకల్ యూత్ కానీ ఎకానమీ కానీ డెవలప్ చేయాలని చెప్పి చాలా ప్రయత్నిస్తున్నారు. ఈ ఒక సంవత్సరం వాళ్ళు దాంట్లో పడిపోయారు కాబట్టి ఇప్పుడు మొన్న నిన్న మహానాడులో ఆ మీటింగ్ లో బాబు గారు చెప్పింది ఏంటంటే ఈ ఇప్పటి నుంచి కార్యకర్తలకి మనం చూసుకుంటాం, ముందుకుంది చూసుకుంటాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే రాజులు.